కిర్గిస్థాన్ రాజధాని బిష్కెక్లో గత వారం ఈజిప్ట్ విద్యార్థులతో ఆ దేశానికి చెందిన పలువురు స్టూడెంట్ల మధ్య గొడవ జరిగింది. ఈ ఘర్షణకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో విదేశీ విద్యార్థులపై అల్లరిమూకలు దాడులకు పాల్పడుతున్నాయి. ఈ ఘటనలో పలువురు పాక్ విద్యార్థులు గాయపడ్డారు. భారత్, పాక్, బంగ్లా విద్యార్థులనే వీరు లక్ష్యంగా చేసుకుంటున్నారు. దీంతో భారతీయ విద్యార్థులకు అక్కడ భారత రాయబార కార్యాలయం హెచ్చరికలు జారీ చేసింది. కిర్గిస్థాన్లోని విదేశీ విద్యార్థులే లక్ష్యంగా అల్లరిమూక దాడులకు తెగబడుతుంది. ఈ నేపథ్యంలో అక్కడి భారతీయ విద్యార్థులను కేంద్ర ప్రభుత్వం అప్రమత్తం చేసింది. కిర్గిజ్ రాజధాని బిష్కెక్లో మూకహింస చెలరేగడంతో అక్కడ భారతీయ విద్యార్థుల భద్రతపై అడ్వైజరీ జారీ చేసిన భారత రాయబార కార్యాలయం ఎవరూ బయటకు రావద్దని సూచించింది. మూకదాడిలో పాకిస్థాన్ విద్యార్థులు పలువురు గాయపడ్డారు. వారుండే హాస్టల్లోనే ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో భారతీయ విద్యార్థుల భద్రతపై కేంద్రం ఆందోళన చెందుతుంది. మన విద్యార్థులతో టచ్లో ఉన్నాము. వారికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నాం. ప్రస్తుతానికి పరిస్థితి అదుపులోకి వచ్చి ప్రశాంతత నెలకొన్నప్పటికీ విద్యార్థులు బయటకు రావద్దు. ఏదైనా సమస్య ఉంటే వెంటనే రాయబార కార్యాలయాన్ని సంప్రదించాలి అంటూ help line number zero triple five seven one double zero four వన్ను share చేసింది. కేంద్ర విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ సైతం ఎక్స్లో పోస్ట్ చేస్తూ విద్యార్థులు బయటకు రావద్దని, ఏదైనా అవసరమైతే ఎంబసీని సంప్రదించాలని సూచించారు. బిష్కెక్లో భారతీయ విద్యార్థుల భద్రతను పర్యవేక్షిస్తున్నా. ప్రస్తుతం పరిస్థితి ప్రశాంతంగా ఉందని నివేదికలు చెబుతున్నాయి. రాయబార కార్యాలయంలో నిరంతరం టచ్లో ఉండాలని విద్యార్థులకు గట్టిగా సూచించామని తెలిపారు. కిర్గిస్థాన్, ఈజిప్ట్కు చెందిన విద్యార్థుల మధ్య మే పదమూడువ తేదీన జరిగిన ఘర్షణకు సంబంధించి సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోలే దాడులకు కారణమని తెలిసింది. మూకదాడిలో ముగ్గురు పాకిస్థాన్ విద్యార్థులు చనిపోయినట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అయితే దీన్ని కిర్గిజ్ ప్రభుత్వం తోసిపుచ్చింది. విదేశీ విద్యార్థులు ఎవరూ చనిపోయినట్లు నివేదికలు లేవని తెలిపింది. పాక్ ఎంబసీ సైతం కిర్గిజ్, ఈజిప్ట్ విద్యార్థుల మధ్య ఘర్షణ వల్లే మూకదాడులు మొదలైనట్లు పేర్కొంది. ఈ మూక బిష్కెక్లో మెడికల్ యూనివర్సిటీ హాస్టళ్లపై దాడి చేస్తూ భారత్, పాకిస్థాన్, బంగ్లాదేశ్ విద్యార్థులనే లక్ష్యంగా చేసుకున్నారు. ఇప్పటి వరకు బిష్కెక్లో మెడికల్ యూనివర్సిటీలోనూ, కొన్ని హాస్టళ్లు, ప్రైవేటు రెసిడెన్సీల్లోనూ పాకిస్థాన్ సహా అంతర్జాతీయ విద్యార్థులపై దాడులు జరిగాయి. భారత్, పాకిస్థాన్, బంగ్లాదేశ్ విద్యార్థులనే లక్ష్యంగా చేసుకుంటున్నారు. పాకిస్థాన్కి చెందిన పలువురు విద్యార్థులు స్వల్పంగా గాయాలైనట్లు నివేదికలు వస్తున్నాయి. కానీ పాక్కు చెందిన విద్యార్థులపై అత్యాచారం చేసి చంపేసినట్లు సోషల్ మీడియాలో కొందరు పోస్టులు పెడుతున్నారు. అయితే ఇప్పటి వరకు తమకు ఎటువంటి అధికారిక నివేదికలు రాలేదని పాక్ ఎంబసీ పేర్కొంది. అయితే ఈ గొడవలకు సంబంధించి ముగ్గురు విదేశీయులను అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. అయితే ప్రస్తుతం పరిస్థితి ప్రశాంతంగా ఉన్నప్పటికీ విద్యార్థులు హాస్టల్లోనే ఉండాలని సూచించారు. కిర్గిస్థాన్లో ఉన్న భారతీయ విద్యార్థులకు కేంద్రం అలర్ట్ చేయడమే కాకుండా భారతీయ విద్యార్థులందరూ కూడా తమ తమ ఇళ్లకు క్షేమంగా చేరుకునేలా కేంద్రం వెంటనే చర్యలు తీసుకోవాలని విద్యార్థులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆకాంక్షిస్తున్నారు. దయచేసి భారతీయ విద్యార్థులను క్షేమంగా వాళ్ళ వాళ్ళ ఇంటికి చేర్చేలా కేంద్రం వెంటనే చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులతో పాటు మొత్తం భారతీయులందరం కూడా వేడుకుంటున్నాం.